హైడ్రా పనితీరుపై తెలంగాణ హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. హైడ్రా ఏర్పాటు లక్ష్యం మంచిదే అయినప్పటికీ అమలులో కనీస న్యాయ సూత్రాలను పాటించడం లేదని మండిపడింది. రాజకీయ నాయకులను, ఉన్నతాధికారులను సంతృప్తిపరచడానికే అత్యుత్సాహంతో హైడ్రా సిబ్బంది కూల్చివేతలకు పాల్పడుతోందని సీరియస్ అయింది. కూల్చివేతలపై గతంలో ఇచ్చిన తీర్పులను కూడా హైడ్రా పట్టించుకోవటం లేదని నిప్పులు చెరిగింది.
హైడ్రా ఎడాపెడా కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు మండిపడింది. కనీస మానవత్వం లేకుండా నివాస ప్రాంతాలను హైడ్రా సిబ్బంది కూల్చివేయడంపై సీరియస్ అయింది. హైడ్రా కూల్చివేతలపై తాజాగా కె లక్ష్మణ్ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ విచారణలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్గా హాజరు కాగా అమీన్పూర్ తహసీల్దార్ నేరుగా కోర్టుకు హాజరయ్యారు. విచారణ సందర్భంగా హైడ్రాపై హైకోర్టు తన అభిప్రాయాలను వెల్లడించింది. హైదరాబాద్ నగరాన్ని చెరువుల నుంచి విముక్తి చేయడానికి హైడ్రా పేరుతో ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడం అభినందనీయమే అన్నారు. అయితే హైడ్రా సిబ్బంది పనితీరు అసంతృప్తిగా ఉందని హైకోర్టు వ్యాఖ్యానించింది. విచారణకు హాజరైన అమీన్పూర్ తహసీల్దార్ ముందుగా పెండింగ్లో ఉన్న భవనాన్ని ఎలా కూల్చివేస్తారన్న అంశంపై కోర్టులో వివరణ ఇచ్చారు. కూల్చివేతకు యంత్రాలు, సిబ్బందిని తహసీల్దార్ కోరితే సమకూర్చానని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోర్టుకు తెలిపారు. దీంతో హైకోర్టు ఆగ్రహించింది. చార్మినార్ను కూల్చివేయడానికి కూడా యంత్రాలు, సిబ్బందిని తహసీల్దార్ కోరితే మీరు సమకూరుస్తారా అంటూ రంగనాథ్ను సూటిగా ప్రశ్నించింది. కూల్చివేతల విషయంలో హైడ్రా సిబ్బంది ఇదే విధంగా ముందుకు వెళ్తే తాము స్టే ఇవ్వాల్సి ఉంటుందని తెలంగాణ హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది.
పేద ప్రజలకు ఆయుధంగా మారబోతుంది భారతీయ జనతా పార్టీ. పక్కా పేదలకు అండగా ఉంటాం. ప్రభుత్వం వెంటనే వెనుకడియాలి, ప్రభుత్వం దిగి రావాలి. పేదల బతుకులు నాశనం చేయకండి, పేదల ఇల్లు కూల్చకండి, పేదలు అరిగోస పెట్టకండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు సిద్ధమే ఉన్నాం మేము. బుల్డోజర్ మామికలు వేనకనే ఇలా పేదలు ఇంటికి పోవాలి. ప్రభుత్వం సిద్ధంగా కావాలి. దానికి కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. పేదలు బాధపడుతూ ఏడుస్తున్నారు. ఇంకా ఊరల గ్రామ ప్రజలు కూడా ఇలా ఏడుస్తున్నారు. బిడ్డ ఎలక్షన్ అని గ్రామ పంచాయతీ ఎలక్షన్ అని కాంగ్రెస్ పార్టీ సంఘం చెప్తాం. ఇలా హైదరాబాద్లో కూల్చారు, మమ్మల్ని మా ఇల్లు కూల్స్తారు, ఇలా గ్రామాలలో కూల్స్తారు, మా ఇల్లు కూడా కూల్స్తారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూల్చింది, వీళ్ళు కూల్స్తున్నారు. వాళ్ళు ఎట్లా మోసం చేసినారు, వీళ్ళు ఎట్లా మోసం చేస్తున్నారు. హైదరాబాద్ విషయంలో వీళ్ళు కూడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ తక్కువేలే. పేదల ఇళ్ళ పోలీస్ స్టేషన్లు, పేదల జాగాల ఫైర్ స్టేషన్లు, పేదల జాగాల కలెక్టరేట్లు, పేదల జాగాల రెవెన్యూ ఆఫీసులు, వాళ్ళే తక్కువ వాళ్ళు వీళ్ళంతా వాళ్ళ విషయం నేర్చుకుంటారు. ఇవాళ
ఒక దశలో రాజకీయ నేతలు, ఉన్నతాధికారులు చెప్పినంత మాత్రాన కూల్చివేతలకు సిద్ధమవుతారా అని హైకోర్టు నిలదీసి ప్రశ్నించింది. పేదవారి ఇండ్లు కూల్చే ముందు వారికి చివరి అవకాశం ఇచ్చారా అని నిలదీసింది. ప్రభుత్వ ఆస్తుల రక్షణ పేరుతో సామాన్య ప్రజలను ఇబ్బంది పెడతారా, వారిని నిర్వాసితులను చేస్తారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది హైకోర్టు. అంతేకాదు, విచారణలో భాగంగా ఒక దశలో కోర్టు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానాలివ్వాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు హైకోర్టు సూచించింది.
హైడ్రా విషయంలో బాధపడడం పాపాత్ముడు. మరి ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి వస్తుందో ఇప్పటికీ అర్థమవుతలేదు. సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతోని పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు, హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి దిగజారడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ప్రభుత్వ పరిస్థితి అంటే డ్యామేజ్ కథ లెక్క అయిపోయింది పరిస్థితి. అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. ఏదో ఉద్ధరిస్తారు అని చెప్పి మేము కూడా మొదట్లో భావించినాం. మేము కూడా ఒక పెద్ద బిల్డింగ్ కొట్టారు, మిగతా కూడా కొట్టారు. ఇందిరమ్మ రాజ్యం అంటున్నాను. మళ్ళా ఏం ఇందిరమ్మ రాజ్యం? 6 గ్యారెంటీలు చూసి అరే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇంటి కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? ఏది ఇందిరమ్మ రాజ్యం అంటే? మొత్తం చుక్కలు చూపడుతున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, చుక్కలు చూపడుతుంది పేద ప్రజలకు. పాపం మనం చూస్తే ఎంత బాధ అనిపించింది. వారం రోజుల ముందు గృహప్రవేశం చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూల్చేసారు. కట్టడానికి 10 సంవత్సరాలు పడుతుంది, కూర్చోడానికి గంటలు కూల్చొచ్చు. అది ఏదో ఉద్ధరించినట్టు కాదు. అది కిరాయి కుండలు కూడా రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఏడు పోవాలి. ఇవాళ దానివల్ల ఏమైంది? ఇవాళ పూర్తిగా హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. వేరే కంపెనీస్ ఇవి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది. ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం పూర్తి అధోగతి పాలైపోయింది ఇవాళ.
అంతేకాదు, శని ఆదివారాలు సూర్యాస్తమయం తర్వాత ఎందుకు కూల్చివేతలకు పాల్పడుతున్నారని హైకోర్టు ప్రశ్నించింది. అసలు సెలవు దినమైన ఆదివారం రోజు ఎందుకు పనిచేయాలనిపించిందని తహసీల్దార్ను హైకోర్టు ప్రశ్నించింది. సెలవు రోజుల్లో ఎందుకు నోటీసులిచ్చి అత్యవసరంగా కూల్చివేస్తున్నారని ప్రశ్నించింది. శని ఆదివారాలు కూల్చివేతలకు పాల్పడరాదని గతంలో కోర్టు తీర్పులున్న విషయం మీకు తెలియదా అని అమీన్పూర్ తహసీల్దార్ను హైకోర్టు ప్రశ్నించింది. అంతేకాదు, గతంలో మీరు చేపట్టిన కూల్చివేతలపై త్రిసభ్య ధర్మాసనం స్టే ఇచ్చిన విషయం తెలియదా అని హైకోర్టు మండిపడింది.
అక్కడ 60 గజాలు, 80 గజాలు, 100 గజాలు వాళ్ళు ఇళ్లలో పనిచేసుకొని 4 ఇళ్లలో బట్టలు ఉతికి నలుగురికి సౌరాలు చేసి కూరగాయలు అమ్ముకొని ఆటో నడుపుకొని ఇవాళ పళ్ళు అమ్ముకునేటువంటి పేదవాళ్ళు గా మురికి గా మూసి పదాలు పక్క పంటి బాజాప్తా లేఅవుట్లలో పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటే గా కొంపలను కూర్చే అధికారం నీకు ఎవరిచ్చింది మిస్టర్ రేవంత్ రెడ్డి? నేను ఆయన చెప్పిన నా పేదల కన్నీళ్ళు కొట్టుకపోతుంది Congress party, be careful mister Revanth Reddy అని చెప్పమని హెచ్చరించిన.
ఒక దశలో చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక అడుగుతారనే విషయాన్ని హైకోర్టు ప్రస్తావించింది. సామాన్యుల ఇండ్లు కూల్చివేసే విషయంలో సంబంధిత వ్యక్తులకు ముందుగా మాట మాత్రంగానైనా హైడ్రా సిబ్బంది ఎందుకు చెప్పడం లేదని తెలంగాణ హైకోర్టు మండిపడింది. పొలిటికల్ బాసులను సంతృప్తి పరచడానికి అత్యుత్సాహంతో పనిచేయకూడదని హైకోర్టు తెగేసి చెప్పింది. అంతేకాదు, ఇక నుంచి అధికారులు ఎవరైనా చట్టాన్ని తుంగలో తొక్కి నిర్ణయాలు తీసుకుంటే నేరుగా ఇంటికి వెళ్లాల్సి ఉంటుందని హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం హైడ్రాకు అనేక విధులున్నాయి. అయితే వాటన్నింటినీ వదిలిపెట్టి కేవలం ఇండ్లను కూల్చివేయడంపైనే హైడ్రా ప్రత్యేకంగా దృష్టి పెట్టిందని కామెంట్ చేసింది హైకోర్టు. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత కూడా హైడ్రాపై ఉందని గుర్తు చేసింది న్యాయస్థానం. అయితే ట్రాఫిక్ సమస్యను పక్కన పెట్టి కేవలం కూల్చివేతలపైనే హైడ్రా సిబ్బంది దృష్టి పెట్టిందని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది. మొత్తంగా చూస్తే వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపం ఉందని హైకోర్టు అభిప్రాయపడింది. అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగా పేద మధ్యతరగతికి చెందిన ప్రజలు భారీగా నష్టపోతున్నారని హైకోర్టు పేర్కొంది. అక్రమ నిర్మాణాలు అని నిర్ధారణ అయితే సీజ్ చేయొచ్చు కదా అని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఎఫ్టీఎల్ తేల్చి చెప్పకుండా అసలు అక్రమ నిర్మాణాలని ఎలా నిర్ధారిస్తారని హైకోర్టు ప్రశ్నించింది. తదుపరి విచారణను అక్టోబర్ 15కు హైకోర్టు వాయిదా వేసింది. అప్పటి వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని న్యాయస్థానం ఆదేశించింది.